7 ఏళ్ల పాటు ఇన్వెస్ట్ చేస్తే ఒక్కసారి చేతికి ఎన్ని లక్షలు వస్తాయో తెలుసా? చిన్నపిల్లల భవిష్యత్తుకు ప్రయోజనం చేకూర్చేలా life insurance corporation of India గత సంవత్సరం కొత్త పాలసీని ప్రారంభించిన విషయం తెలిసింది. తల్లిదండ్రులు తమ పిల్లల విద్య, వివాహం కోసం పెట్టుబడి పెడతారు. అలాంటి వారి కోసం ఈ పాలసీని అమృత్ బాల్ పేరుతో అందిస్తున్నారు. LIC అమృత్ బాల్ ప్లాన్ అనేది నాన్ లింక్డ్, నాన్ పార్టిసిపేటింగ్ వ్యక్తిగత పొదుపు జీవిత బీమా పాలసీ. తల్లిదండ్రులు, సంరక్షకులు ఈ పాలసీని చిన్నపిల్లల పేరుతో తీసుకోవచ్చు. పిల్లలు యుక్త వయసు చేరుకున్నప్పుడు వారు చేతిలో పెద్ద మొత్తంలో నగదు పొందుతారు. దానితో పాటు వారికి బీమా కవరేజ్ లభిస్తుంది. మీరు ఈ పాలసీలో కేవలం 7 సంవత్సరాల ప్రీమియం చెల్లిస్తే మీరు ఒకేసారి 13 లక్షల వరకు పొందవచ్చు. ఇది ఎలా పనిచేస్తుందో, పాలసీ ప్రయోజనాలు ఏమిటో మనం ఇప్పుడు చూద్దాం. ఉన్నత విద్యా, వివాహాల కోసం పెద్ద మొత్తంలో ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇది తల్లిదండ్రులపై భారం. ఈ అంశాలను దృష్టిలో ఉంచుకొని LIC తల్లిదండ్రుల కోసం పిల్లల పథకాన్ని ప్రారంభించింది. పరిమిత కాలానికి ప్రీమియం చెల్లించడం ద్వారా మీరు దీర్ఘకాలంలో అధిక రాబడిని పొందొచ్చు. ఈ పథకంలో ఒక ప్రీమియం ఎంపిక ఉంది. అదనంగా ప్రతి 1000 రూపాయలు ఆదా చేసిన ప్రతి 80 హామీ అదనంగా లభిస్తుంది. పిల్లల వయసు 18 నుండి 25 సంవత్సరాల వరకు చేరుకున్నప్పుడు ఈ పాలసీ పరిపక్వం చెందుతుంది. ఇది తల్లిదండ్రులకు వారి విద్యా, వివాహం పరంగా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. 30 రోజుల నుండి గరిష్టంగా 13 సంవత్సరాల వయసు ఉన్న పిల్లలు ఈ పాలసీ తీసుకోవడానికి అర్హులు. ఈ ప్లాన్ పరిపక్వతకు కనీస వయసు 18 సంవత్సరాలు, గరిష్ట వయసు 25 సంవత్సరాలు. ఈ ప్లాన్ కోసం ప్రీమియం చెల్లింపులను 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, 7 సంవత్సరాలకు ఎంచుకోవచ్చు. కనీస పాలసీ వ్యవధి 10 సంవత్సరాలు ఉండాలి. గరిష్టంగా 20 సంవత్సరాలు. దీనిలో కనీస బీమా మొత్తం 2 లక్షలు. ఆ తర్వాత మీరు మీకు కావలసినంత పెట్టుబడి పెట్టవచ్చు. మీరు LIC అమృతబాల్ పాలసీ తీసుకుంటే మీరు 5, 6, 7 సంవత్సరాల కాల వ్యవధిని ఎంచుకోవచ్చు. ఉదాహరణకు మీరు 5 సంవత్సరాల పిల్లల పేరు మీద 5 లక్షల బీమా మొత్తంతో పాలసీ తీసుకుంటే మీ ప్రీమియం చెల్లింపు వ్యవధి 7 సంవత్సరాలు. పాలసీ మెచ్యూరిటీ వ్యవధి 20 సంవత్సరాలు ఉండాలి. మీరు ప్రతి సంవత్సరం 73,624 ప్రీమియం చెల్లించాలి. మీరు 7 సంవత్సరాల పాటు ప్రీమియం చెల్లిస్తూనే ఉండాలి. ఈ పాలసీ 20 సంవత్సరాల పాటు ఉంటుంది. మీ బిడ్డ వయసు 25 సంవత్సరాలు. మీరు చెల్లించిన ప్రీమియం 5.15 లక్షలు, దానిపైన మొత్తం 8 లక్షలు హామీ ఇచ్చిన అదనపు చెల్లింపుల ద్వారా వస్తాయి. దీనితో పరిపక్వత సమయంలో మీ చేతిలో 13 లక్షలు పొందుతారు. ఈ పథకంలో మీరు 5 సంవత్సరాల ప్రీమియం కాలపరిమితిని ఎంచుకోవచ్చు. మీరు కాలపరిమితిని తగ్గిస్తే మీరు చెల్లించే ప్రీమియం కూడా పెరుగుతుంది. LIC అధికారిక వెబ్సైట్ ద్వారా ఈ పాలసీ పూర్తి వివరాలను మీరు తెలుసుకోవచ్చు. ఏజెంట్ను కానీ బ్రాంచీని కానీ సంప్రదించవచ్చు.